Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు పంజాబ్ డ్రెస్ స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. నిన్నటి వీడియోలో కటింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నారు. క్లారిటీగా అయితే చూసేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవి వచ్చేసి మనం కట్ చేసుకున్న పీసులు. ఫస్ట్ వచ్చేసి నేను లైనింగ్కు నెక్ కట్ చేసుకోలేదు కదా, నెక్ వచ్చేసి ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. వచ్చేసి పంజాబ్ డ్రెస్ కొలతలు మనం ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకున్నాము. సో ఇప్పుడైతే మనం నెక్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఫ్రంట్ భాగం అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. తర్వాత వచ్చేసి బ్యాక్ భాగము కటింగ్ అయితే చేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, పంజాబ్ డ్రెస్ వచ్చేసి మనకు ఇది ముందు భాగం అయితే ఫస్ట్ మనం నెక్ అయితే కట్ చేసుకుని డిజైన్ అయితే చేసుకున్నాము. సో ఇక్కడ వచ్చేసి షోల్డర్ వచ్చేసి 2 ఇంచులు, 2 ఇంచులు షోల్డరు, 3.5 భుజము. సో ఇది వచ్చేసి 2 ఇంచులు, 2 ఇంచులు. నెక్ విడ్త్ వచ్చేసి 5.5, 5.5, 5.5. నెక్ డీప్ వచ్చేసి 2.5, 2.5 పెట్టుకోవచ్చు, లేదంటే 2.2 గీతలైనా పెట్టుకోవచ్చు. సో వీటిని ఇటు బేస్ చేసేసుకొని లైన్ అయితే గీసేసుకున్నాము. ఈ విధంగా అయితే లైన్ అయితే గీసేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ ప్రకారంగా మనం ఏ డిజైన్ కావాలనుకుంటే ఆ డిజైన్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి నేను ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. మీకు ఇంకా కొంచెం పైకి కావాలి అన్నట్లయితే ఈ విధంగా అయితే డిజైన్ అయితే మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాని ప్రకారం అయితే కట్ చేసుకున్నాము. సో మీకు మొత్తం వచ్చేసి టోటల్ వచ్చేసి ఇక్కడ కిందికి వచ్చేసి 6 ఇంచులు, 6 ఇంచులు అనేది వచ్చింది. సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ లైన్స్ అనేవి ఇట్లా, ఇది మెయిన్. మనం ఏ డిజైన్ అనేది ప్రాక్టీస్ ఏ డిజైన్ అనేది కనుక్కోవాలి కదా. సో అందుకోసం వచ్చేసి నేనైతే ఈ డిజైన్ అయితే పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకుందాము. సో ఈ విధంగా అయితే కొంచెం అయితే కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు సో ఈ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తే చూడండి, మనం నెక్ పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇలా ఉంటుంది నెక్ వచ్చేసి. సో చూడండి, ఈ విధంగా ఈ డిజైన్ అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను మీకు డిజైన్ కుట్టిన తర్వాత చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. సింపుల్గానే ఉంటుంది డిజైను. సో అందుకోసం అయితే నేను కుట్టిన తర్వాత అయితే చూపిస్తాను. ఒకసారి చూస్తాను మీకు అర్థమైపోతుంది. మళ్ళీ మీకు స్టిచ్చింగ్ కూడా అవసరం లేదు, అంత ఈజీగా ఉంటుంది డిజైను. ఫస్ట్ అయితే నేను మీకు డిజైన్ చూపిస్తాను, కానీ ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను, ఎందుకంటే ఇక్కడ కొంచెం స్పీడ్లో పెట్టేస్తాను. సో అందుకోసం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఇది ఫ్రంట్ భాగం ఉంది కదా, ఈ ఫ్రంట్ భాగాన్ని ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ సైడ్ అయితే పెట్టేసుకున్నాను. ఒరిజినల్ సైడ్ ఇలా పెట్టేసుకొని మన లైనింగ్ ఉంది కదా, ఈ లైనింగ్ను లోపలికి వేయలాగా, అంటే మనం నెక్ అనేది తిరిగేసుకుంటున్నాం అంతే, మెడపట్టి అనేది వేయట్లేదు, నెక్ అనేది తిరిగేస్తున్నాను. మీరు నెక్ మెడపట్టీకి క్యాన్వాస్ అనేది యూజ్ చేసుకుని, లేదంటే క్లాత్తో అయినా సరే, మనకు లైనింగ్ క్లాత్తో అయినా సరే క్లాత్ అయితే పెట్టేసుకోవచ్చు. సో నేను అది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను, నెక్ తిరిగేసుకోవటం అంటే క్లాత్ తోటి. ఇప్పుడైతే నేను లైనింగ్ని తిరిగి చేసేస్తున్నాను. సో ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే ఇట్లా దీని ప్రకారంగా అయితే తిరిగి చేసేసేయండి. లేదంటే మీరు పైపింగ్ వేసుకుంటా అంటే పైపింగ్ అయినా కానీ వేసుకోవచ్చు. సో పంజాబ్ డ్రెస్ ఉంది కదా, దీన్ని ఇట్లా ఉల్టా అయితే వేసేసుకోండి. ఈ లోపల సైడ్ ఒరిజినల్ సైడ్ కాకుండా లోపల సైడ్ అయితే లైనింగ్ అయితే జాయింటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి లైనింగ్ అయితే ఇక్కడ జాయింటింగ్ అయితే చేస్తున్నాను. చూడండి, ఇది ఒరిజినల్ క్లాత్ కదా, ఒరిజినల్ క్లాత్ లోపల సైడు. సో దీనికి అయితే లైనింగ్ అయితే ఇట్లా జాయింటింగ్ అయితే చేస్తున్నాను చూడండి. ఈ విధంగా జాయింటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకు ఇక ఒరిజినల్ పీస్ మీద అయితే ఇట్లా అతికించేసేయండి. మొత్తము కుట్టు అయితే వేసేసుకోండి. మీరు పెద్ద కుట్టు పెట్టుకొని కుట్టు అయితే వేసేసుకోండి, తొందరగా అయిపోతుంది. ఓకేనా. ఒకవేళ క్లాత్ అటు ఇటు కుట్టుకున్నా పెద్ద కుట్టు పెట్టుకున్నట్లయితే విప్పేసుకోవడానికి ఉంటుంది. సో ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని కుట్టు అయితే వేసేసేయండి ఫ్రెండ్స్. లైనింగ్ మొత్తాన్ని ఇట్లా ఒరిజినల్ పీసుకు జాయింట్ అయితే చేసేసేయండి. మడత లేకుండా చూసుకొని కుట్టు అయితే వేస్తురండి.
ఇట్లా లైనింగ్ మొత్తం జాయింటింగ్ చేసిన తర్వాత నెక్ కుట్టుకున్న తర్వాత ఇట్లా మొత్తము ఇప్పుడు మళ్ళీ చుట్టూరు కూడా ఇట్లా లైనింగ్ అనేది అతికించుకుంటూ రండి. నేను మీకు మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా. ఇలా మొత్తం జాయింటింగ్ చేసుకుంటూ కిందకి వచ్చిన తర్వాత లైనింగ్ అనేది ఈ విధంగా ఇట్లా మడత పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేసేయండి. ఇట్లా ఇక్కడ ఇట్లా ఇట్లా కుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇటు సైడ్ కూడా కుట్టు అనేది వేసుకోండి. సో చూడండి, ఇట్లా ఇట్లా తిప్పుకొని క్లాత్ను ఇట్లా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలి. ఇట్లా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుని ఎక్కడ మడత లేకుండా ఈ విధంగా సరి చూసుకోవాలి. ఫస్ట్ ఇట్లా సరి చూసుకొని చూడండి, ఈ విధంగా ఇట్లా సరి చూసుకోవాలి. కింది వరకు ఇట్లా సర్దుకుంటూ కుట్టు అయితే వేసేసేయండి. సో ఇప్పుడైతే మనం దీన్ని ఇట్లా మడత పెట్టేసుకొని కింద ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసేయండి. ఇది పెద్ద కుట్టు పెట్టుకున్నాం మనము. ఇట్లా కటింగ్ అయితే స్టిచ్చింగ్ అయితే మొత్తం అయితే చేసేసాము, మొత్తం అయితే కుట్టేసుకున్నాము. ఇప్పుడు ఏమైనా ఇట్లా ఉల్టా చూసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా మడత గిడత ఏమైనా పడిందేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఎటువంటి మడత అయితే లేదు. సో ఇప్పుడైతే ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. నేను మీకు మొత్తం ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తం కటింగ్ అయితే చేసేసిన తర్వాత చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మొత్తం ఈ నెక్ కానించి మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసేయండి. ఈ నెక్ కానించి మొత్తము ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని కటింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం చుట్టూరు మనం జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఆ మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసుకోండి. ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని మనకు ఒరిజినల్ వచ్చేసి లైనింగ్ కాబట్టి లైనింగ్ బేస్ వేసుకొని లైనింగ్ ఎంత ఉందో అంతే మాత్రమే కటింగ్ అయితే చేసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నేను మీకు మొత్తం కటింగ్ అయితే చేసిన తర్వాత చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మొత్తం అయితే లైనింగ్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు నెక్ అయితే డిజైన్ అయితే పెడుతున్నాను. ఇక్కడ నుంచి అయితే ఫాస్ట్ అయితే పెడతాను, చూసేసేయండి.